బైబిల్ సెలవిస్తుంది 39వ వచనం, గిబియోనులోని ఉన్నత స్థలముననున్న యెహోవా గుడారము మీదను అచ్చటి బలిపీఠం మీదను యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమందు వ్రాయబడి ఉన్న ప్రకారము ఉదయాస్తమయములయందు అనుదినమున నిత్యమైన దహన బలిని ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులను నియమించెను అని 39:40 వచనంలో రాయబడింది. గిబియోనులో ఉన్నత స్థలముననున్న యెహోవా గుడారము మీద దేవుడు ఎక్కడుండాలంటే ఉన్నత స్థలంలో ఉండాలి. నా జీవితంలో దేవుణ్ణి నేను ఎక్కడ పెట్టుకోవాలంటే ఉన్నత స్థలంలో. నాకు సమస్తము ఆయనే. చాలామంది అనుకుంటారు, నేను పాడకపోతే ఇంకా ఎవడు లేడేడా అని. దేవుడు ఒక రోజున చిన్నగా పక్కకు తొలగించేస్తాడు. చాలా మందికి ఉండే చెడ్డ అలవాటు ఏమిటంటే, వాళ్ళు చేసేది ప్రజలకు కనిపించాల, ప్రజల దగ్గర షో ఇవ్వాలా. ప్రభు చూస్తాడు, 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 ఒకరోజు పూర్తిగా అక్కడి నుండి తొలగిస్తాడు. ఎట్లా తొలగిస్తాడో మనకి తెలియదు, నామరూపాలు లేకుండా పోతాం. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, దేవుడు ఎప్పుడు గిబియోనులో ఆయన గుడారము ఉన్నత స్థలములో ఉంది అని చెప్పాడు. దేవుని పిల్లలు నా జీవితంలో ఎప్పుడు దేవుని ఉన్నత స్థాయిలో ఉంచుకోవాలి అంటే దానర్థం నేను చేసే ప్రతి పనికి ముందు ప్రార్థన, నేను వెళ్ళే ప్రతి సమయంలో ముందు ప్రార్థన, భోజనం ముందు ప్రార్థన, మన ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా, ఒకవేళ అన్యులతో మాట్లాడేటప్పుడు వేరు, దేవుని పిల్లలతో మాట్లాడేటప్పుడు దేవుణ్ణి మీ సంభాషణలో గొప్పవానిగా ఎత్తి చూపెడుతూ మాట్లాడాలి. నేనంటే నేను అనే అహంభావం రాకూడదు. చాలామంది నేను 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 అనే పదము సాతానుడిదే. సాతానుడు నేను ఒక రోజున ఈ సింహాసనం మీద కూర్చోవాలని గర్వపడ్డాడు. నేనులో గర్వముంది, నేను కాదు దేవుడు.
నేను కాదు, దేవుడు. దయచేసి గమనించాలి. నా భర్త కంటే నేను ఎక్కువ ప్రార్థన నేను కాదు, నా భర్త బలహీనుడే, అయితే మేము ప్రార్థన చేస్తాం, దేవునికి సంతోషం అది. అంతేకాని భర్తను ఒక్కరోజు కూడా కించపరిచి మాట్లాడకూడదు, భార్యను ఒక్కరోజు కించపరిచి మాట్లాడకూడదు. ఏదైనా మందిరంలో నువ్వు చేస్తే నేను అనే పదం మన నోట రాకూడదు, ఎప్పుడు రాకూడదు. నా ప్రభు కృపను బట్టి ఈ పని చేస్తున్నాను, నా ప్రభు ఇచ్చిన కనికరాన్ని బట్టి ఈ పని చేస్తున్నాను. ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప. హల్లెలూయా. ఆయన కృప ద్వారానే మనం బ్రతుకుతున్నాం, ఆయన కృప ద్వారానే మనం రక్షించబడ్డాం, ఆయన కృప ద్వారానే మనం నడిపించబడుతున్నాం, ఆయన కృప ద్వారానే పట్టాడు అన్నం తినటానికి ప్రభు కృప దయచేస్తూ ఉన్నాడు. కృప, కృప, కృప. హల్లెలూయా. ఆ రీతిగా ప్రభు మీద పూర్తిగా ఆధారపడి జీవించాలి. నా సంపాదన కానీ, లేకపోతే నాకు దేవుడు ఏదైనా ఇచ్చినా నేను పూర్తిగా ఇది ప్రభు నీ కృప ద్వారా నాకు అనుగ్రహించబడింది, ఇందులో నన్ను ఎంత తీసుకోమంటారు, పేదలకి ఎంత ఇమ్మంటారు, ప్రభ నా ఇంటికి నాకు ఎంత తీసుకోమంటారు, మీకెంత ఇవ్వాలి, నేను ప్రభుని అడుక్కుంటాను. ప్రభు ఇంత అని చెప్తే 90% ఇచ్చేసేయి అంటే 90% ఇస్తాను, 10 రూపాయలు పెట్టుకుంటాను. 100 రూపాయలు 90 ఇచ్చేయి అంటే 90 ఇస్తాను, 10 రూపాయలు ఉంచుకుంటాను. 10 రూపాయలతో కూడా మేము సంతోషంగా బ్రతకటానికి దేవుడు కృప దయచేశాడు. దేవుడు మనకిచ్చే ప్రతి ఒక్కటి ధాన్యం కానీ, ధనం కానీ, లేకపోతే ఫలసాయం కానీ, ఏదైనా కానీ ఆయన దగ్గర ఉంచి, తండ్రి ఇది మీరిచ్చిందే, నన్ను ఎంత తీసుకోమంటారు, మీకెంత ఇమ్మంటారు అని అడగండి. ప్రభు మంచి దేవుడు. ప్రభు చెప్పింది చెయ్యండి. నేను 90 ఇస్తే దేవుడి 90కి ప్రతిగా నా కోసం గొప్ప కార్యాలు చేసి ఉంచాడు. ఆ గొప్ప కార్యాన్ని ప్రభు నా చేతికి అనుగ్రహిస్తాడు ఆయన. యథార్థం దేవుని పరిచర్యలో ఈ రీతిగా నన్ను దేవుడు అభివృద్ధి పరచటానికి కారణం ఇవ్వడమే, ఇవ్వడమే, ఇవ్వడమే. ఒక